దేవుని మాటగా ఆది కాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒక్క వచనాలు ధ్యానించుకుందాం. యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకునుటకు వస్త్రములను నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును అని వాక్యం సెలవిస్తుంది. యాకోబుకున్నటువంటి పరిస్థితి తన ఇంటి నుండి పారిపోతున్నటువంటి పరిస్థితి, భయంతోనూ ఒంటరితనంతోనూ తన భవిష్యత్తు ఏంటో తెలియకో తెలియక పారిపోతున్నటువంటి సిచ్యువేషన్లో ఉన్నావు. అయితే ఈ దినము నీవు కూడా అలాంటి సిచ్యువేషన్లో ఉన్నట్లయితే యాకోబును దర్శించిన దేవుడు నిన్ను కూడా దర్శిస్తున్నాడని నమ్ము. అయితే దేవుడు దర్శించిన తర్వాత యాకోబులో తన ప్రయాణంలో దేవుడు తోడుగా ఉంటాడని గ్రహించాడు. అంతేకాకుండా తన అవసరాలను తీర్చేవాడిగా దేవుడు ఉన్నాడని కూడా గుర్తించాడు. అయితే మన జీవితంలో కూడా మనం కూడా మన జీవిత నిర్ణయాలు కావచ్చు, ఉద్యోగం కావచ్చు, చదువు కావచ్చు, కుటుంబం కావచ్చు, దేవుని చేతిలో ఉంచి నాకు తోడుగా ఉండు ప్రభువా అని అడిగినప్పుడు అని అడిగే వారముగా ఉన్నట్లయితే దేవుడు భయం నుంచి విశ్వాసానికి యాకోబు జీవితాన్ని ఎలా మార్చాడో, పారిపోతున్నటువంటి యాకోబును దేవుడు దర్శనం పొంది విశ్వాసిగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మాట, దేవుని సాన్నిధ్యము మనలో ఎన్నో భయాల నుంచి విడిపిస్తుందని గ్రహించు. యాకోబును నడిపించినట్లే మన జీవితాలను కూడా మన అవసరాలన్నింటినీ దేవుడు తీర్చే దేవుడుగా ఉన్నాడని గుర్తించి మనకు ఆయన ఆయన పట్ల విశ్వాసము కలిగి ఆయన చేతికి మన జీవితాలను అప్పగిద్దాం. Thank you. Praise the Lord.